హలో అందరికీ, welcome back to my channel Sandhya Samayam. అందరు ఎలా ఉన్నారు? సో చాలా రోజులు అయిపోయింది లాంగ్ వీడియో చేసి. సో ఈ వీడియో ఏంటంటే పాస్ట్ వన్ వీక్ నుంచి నాకు ఇన్స్టాలో అండ్ యూట్యూబ్లో చాలా కమెంట్స్ అండ్ డిఎమ్స్ వస్తున్నాయి నేను చేసే వర్క్ గురించి. సో అందరికీ నేను రిప్లై ఇవ్వలేకపోతున్నా కాబట్టి ఈ లాంగ్ వీడియో అయితే నేను చేస్తున్నాను. సో మీకు నేను నా షార్ట్ వీడియోస్లో చెప్పినట్టు నేను ఫార్మసీలో వర్క్ చేస్తున్నాను, ఫార్మసీ టెక్నీషియన్ లాగా. అయితే ఇండియాలో అండ్ America లో ఉండే చాలా మంది చాలా క్వశ్చన్స్ అడుగుతున్నారు. అసలు ఈ జాబ్ మీకు ఎలా వచ్చింది, ఎలా అప్లై చేశారు, ఈఏడి కావాలా, పే ఎంత ఉంటుంది, ఇండియాలో ఉన్న వాళ్ళు చేయొచ్చా లేదా America లో ఉన్న వాళ్ళు లైసెన్స్ కావాలా? సో ఇలా చాలా మంది చాలా క్వశ్చన్స్ అడుగుతున్నారు. సో ఇవన్నీ నేను ఈ వీడియోలో ఆన్సర్ చేస్తాను. సో ఫస్ట్ నా గురించి వచ్చేసరికి నేను ఇండియాలో డెంటల్ డిగ్రీ కంప్లీట్ చేసేసాను. తర్వాత కెనడాలో health care administration and service management లో మాస్టర్స్ చేశాను.
కెనడాలోనే ఒక త్రీ ఇయర్స్ వర్క్ చేసి మ్యారేజ్ అయ్యాక
America వచ్చాను. సో నాకు ఈఏడి వచ్చింది. దాని తర్వాత నేను ఈ వర్క్ అనేది స్టార్ట్ చేశాను. సో ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే ఫస్ట్ వచ్చేసరికి America లో ఉండే వాళ్ళ గురించి డిస్కస్ చేశాను, తర్వాత ఇండియాలో ఉన్న వాళ్ళ గురించి మాట్లాడతాను. ఫస్ట్ America లో ఉండే వాళ్ళు ఈ జాబ్ చేయాలంటే ఎలా? ఫస్ట్ థింగ్ వచ్చేసరికి ఖచ్చితంగా ఈఏడి ఉండాలి. I mean H four వాళ్ళైతే, డిపెండెంట్ మీద వచ్చిన వాళ్ళైతే ఖచ్చితంగా వర్క్ పర్మిట్ ఉండాలి, which is H four E A D. Second వచ్చేసరికి హెచ్ వన్ వాళ్ళు ఈ జాబ్ చేయలేరు because they won't sponsor. Next third thing, అసలు రిక్వైర్మెంట్స్ ఏంటి, ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ ఏంటి అంటే, సో బేసిక్గా దీనికి ఎక్కువ రిక్వైర్మెంట్స్ ఏమి ఉండవు. మినిమం డిగ్రీ ఉన్నా చాలు, బేసిక్ ఇంగ్లీష్ స్పీకింగ్ స్కిల్స్ ఉన్నా చాలు. ఎందుకంటే ఈ ఈ జాబ్స్ మోస్ట్లీ ఇక్కడ సిటిజన్స్గా ఉన్న స్టూడెంట్స్ వర్క్ చేస్తారనమాట, పార్ట్ టైమ్స్ లాగా. అదే ఇప్పుడు నాలాగా డిపెండెంట్ మీద ఉండి హెచ్ ఫోర్ మీద హెచ్ ఫోర్ ఈఏడి మీద ఉన్న వాళ్ళైతే ఫుల్ టైమ్గా కూడా చేసుకోవచ్చు. సో ఎడ్యుకేషన్ గురించి అయితే అంత నెససరీగా మెడికల్ బ్యాక్గ్రౌండే ఉండాలి అనేం లేదు. స్టూడెంట్స్ కూడా చాలా మంది సాఫ్ట్వేర్ స్టూడెంట్స్ కూడా సిటిజన్స్ అయి ఉన్న వాళ్ళు వర్క్ చేస్తున్నారు నా కొలీగ్స్. సో మెడికల్ బ్యాక్గ్రౌండ్ అక్కర్లేదు, బేసిక్ ఇంగ్లీష్ స్పీకింగ్ స్కిల్స్ తెలియాలి. నెక్స్ట్ ఇంకొక క్వశ్చన్ ఏంటంటే, ఈ జాబ్ చేయాలంటే మనకి ఏమైనా సర్టిఫికేషన్ ఉండాలా, లైసెన్స్ ఉండాలా అని చెప్పి. ఈ క్వశ్చన్కి ఆన్సర్ ఏంటంటే ఇది స్టేట్, మీరు ఉండే స్టేట్ మీద డిపెండ్ అయి ఉంటుందన్నమాట. సో స్టేట్ స్టేట్కి మారిద్ది ఈ రూల్ అనేది. సో నేను మేరీల్యాండ్లో ఉంటాను. మేరీల్యాండ్లో ఏంటంటే లైసెన్స్ ఏం అక్కర్లేదు ఈ జాబ్ చేసుకోవాలంటే, బట్ హైర్ చేసుకున్న త్రీ మంత్స్లో మనం లైసెన్స్, I mean ఆ సర్టిఫికేషన్ క్లియర్ చేసి బోర్డ్ ఆఫ్ ఫార్మసీ నుంచి లైసెన్స్ తెచ్చుకోవాలి. అదే వేరే స్టేట్స్లో ఇంకొకలా ఉండొచ్చు. కొన్ని స్టేట్స్లో ఏంటంటే అసలు ఈ లైసెన్సే లేనిదే అసలు హైర్ చేసుకోరు. సో నేనేం సజెస్ట్ చేస్తానంటే, మీకు ఒకవేళ ఇలాంటి జాబ్ చేయాలి అని ఉందంటే మీ స్టేట్ యొక్క వెబ్సైట్ బోర్డ్ ఆఫ్ ఫార్మసీ దగ్గరికి వెళ్ళి ఆ వెబ్సైట్లో చెక్ చేసుకోండి, అసలు రిక్వైర్మెంట్స్ ఏంటి, ఫార్మసీ టెక్గా చేయాలంటే లైసెన్స్ కావాలా లేకపోతే జాయిన్ అయిన తర్వాత అయినా తెచ్చుకోవచ్చా. మీకు ఇంకా క్లియర్గా అర్థం కాలేదు దాంట్లో అంటే నేనేం చేస్తానంటే మీ నియర్ బై ఏదైనా సివిఎస్ కానీ వాల్గ్రీన్స్ కానీ ఏదో ఒక ఫార్మసీ ఉంటుంది కదా, ఆ ఫార్మసీలోకి వాకిన్ వెళ్ళండి, వెళ్ళి ఆ స్టోర్ మేనేజర్తో మాట్లాడండి.
So and so me education details and me visa details అన్నీ చెప్పండి. సో మీకు లైసెన్స్ ఉండాలా వద్దా మొత్తం క్లియర్గా ఆ మేనేజరే మీతో డిస్కస్ చేస్తారు. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసరికి ఎలా అప్లై చేశారు అని చెప్పి. సో నేను పర్సనల్గా ఏం చేశానంటే ఫస్ట్ సివిఎస్ వెబ్సైట్ ఉంటుంది కదా, సివిఎస్ వెబ్సైట్లోకి వెళ్ళి నేను ఆన్లైన్ అప్లికేషన్ పెట్టాను. పెట్టినాక ఒక త్రీ వీక్స్ ఫోర్ వీక్స్ అయినా కూడా పెద్దగా అసలు నాకు రెస్పాన్స్ ఏమీ రాలేదనమాట. సో నేనేం చేశాను, వాకిన్ వెళ్ళాను. వాకిన్ వెళ్ళి మేనేజర్తో మాట్లాడాను అనమాట. సో అక్కడ మేనేజర్తో మాట్లాడగానే వెంటనే I hire you అనేసారనమాట, లైక్ బేసిక్ క్వశ్చన్స్ అడిగి మన గురించి. సో రెజ్యూమే సబ్మిట్ చేశాను ఇన్ స్టోర్ వెళ్ళి మేనేజర్కి. అండ్ then వాళ్ళు నా ఆన్లైన్ అప్లికేషన్ని పుల్ చేశారు అప్పుడు. సో నేను మీకేం చెప్తానంటే ఫస్ట్ మీరు కూడా ఆన్లైన్లో అప్లై చేయండి. అప్లై చేసి ఒక త్రీ ఫోర్ డేస్ అట్లా ఆగి ఇన్ పర్సన్ వెళ్ళండి. మీరు ఏ ఫార్మసీకి అయితే అప్లై చేశారో వెళ్ళి ఆ స్టోర్ మేనేజర్తో ఒకసారి మాట్లాడండి. సో మాట్లాడితే మీకు మేబీ కన్సిడర్ చేసే ఛాన్సెస్ హై ఉంటాయి అనమాట. నెక్స్ట్ ఫిఫ్త్ పాయింట్ వచ్చేసరికి పే అనమాట. సో పే కూడా స్టేట్కి స్టేట్కి మారుతుంది అనమాట. బేసిక్గా సిక్స్టీన్ డాలర్స్ నుంచి twenty two twenty four dollars ఉండొచ్చు బే based on experience and state. అదే మీకు లైసెన్స్ ఉంటే ఇంకా ఎక్కువ పే చేయొచ్చు. అండ్ లైసెన్స్ క్లియర్ చే ఇప్పుడు నేనున్నాను, లైసెన్స్ రీసెంట్గా క్లియర్ చేశాను ఫార్మసీ టెక్నీషియన్ది. సో కొంచెం పే పెంచుతారనమాట. సో లైసెన్స్ ఉంటే కొంచెం ఎక్కువ పే ఉంటుంది. నేను చెప్పింది ఆ sixteen dollar to twenty two twenty four dollars per hour అనమాట. టైప్ ఆఫ్ జాబ్ వచ్చేసరికి పార్ట్ టైం ఫుల్ టైం రెండు అవైలబుల్గా ఉంటాయి. మీరు ఎన్ని అవర్స్ వర్క్ చేసుకుంటే అంత పే, మన స్కెడ్యూల్ ఎన్ని అవర్స్ వేస్తే అంత పే వస్తుంది. ఇంకొకటి నేను సజెస్ట్ చేయాలనుకుంది ఏంటంటే this is not a permanent job. మీరు ఒకవేళ నేను ఖాళీగా ఉంటున్నాను, నాకు ఏదో ఒకటి ఇప్పుడు ప్రస్తుతానికి ఈ ఖాళీ టైంలో నేను హయ్యర్ ఇంకేదైనా మంచి కెరీర్ చూసుకునే లోపు ఈ ఖాళీ టైంలో నాకు ఏదైనా వర్క్ చేయాలని ఉంది అంటే మీరు ఇది చూస్ చేసుకోవచ్చు. సో నేను కూడా అంతే చూస్ చేసుకున్నాను. సో నేను వేరే సర్టిఫికేషన్ క్లియర్ చేద్దాం అనుకుంటున్నాను, ఈ లోపు నాకు ఖాళీగా ఉంటుంది దేనికి అన్ని సరదాగా అప్పుడప్పుడు వెళ్దాము అని అని స్టార్ట్ చేశాను. బట్ నన్ను ఫుల్ టైం కాబట్టి ఎక్కువ అవర్స్ వస్తున్నాయి, సో నేను వెళ్తున్నాను. సో ఇలాగా టెంపరీగా అయితే చూస్ చేసుకోవచ్చు. ఒకవేళ నాకు తక్కువ పే ఉన్నా పర్లేదు, నాకు ఈ జాబ్ నచ్చింది అంటే మీరు పర్మనెంట్గా కూడా ఈ జాబ్ చేసుకోవచ్చు. IT వాళ్ళకి వచ్చే అంత పే అయితే దీంట్లో ఉండదన్నమాట. సో అందుకే మోస్ట్లీ మన వాళ్ళు ఇంత తక్కువ పేస్కి వర్క్ చెయ్యరు కాబట్టి చెప్తున్నాను, టెంపరీగా అయితే this is the best అనమాట. కొంతమంది నాకు ఈ పే అయినా సరిపోతుంది, నాకు దగ్గరలోనే ఫార్మసీ ఉంది, డైలీ వెళ్ళొస్తాను అంటే వెల్ అండ్ గుడ్. నాకు తెలిసి నేను ఆల్మోస్ట్ అన్ని క్వశ్చన్స్ కవర్ చేశానని నేను అనుకుంటున్నాను. ఇప్పుడు ఇండియాలో ఉండే చాలా మంది కూడా మెసేజ్ చేస్తున్నారు, మేము కూడా America వచ్చి, నేను ఇండియాలో ఫార్మసీ చదివాను, నేను కూడా America వచ్చి ఇలా జాబ్ చేయాలంటే ఎలా అని చెప్పి. నేనేం చెప్తానంటే ఇది చాలా చిన్న జాబ్ ఇక్కడ. ఈ జాబ్ కోసం అయితే మీరు ఇండియా నుంచి ఇక్కడికి రావసరం లేదు. ఈ జాబ్ చేయడానికి ఇక్కడ వాళ్ళు చాలా మంది ఉంటారు. ఇక్కడ పిల్లలు స్టూడెంట్స్ ఉంటారు, సిటిజన్స్, వాళ్ళు స్కూల్కి వెళ్తూ కాలేజ్కి వెళ్తూ ఇక్కడ పార్ట్ టైమ్స్ చేసుకుంటారు. సో వాళ్ళే చాలా మంది ఉంటారు. అండ్ హెచ్ ఫోర్ వాళ్ళు ఉంటారు. వీళ్ళందరికీ వీళ్ళందరే చాలా మంది అవైలబుల్ ఉంటారు కాబట్టి వాళ్ళు ఇండియా నుంచి స్పాన్సర్ చేసి ఎవరు తెప్పించుకోరు. ఇండియాలో ఫార్మసీ చేసి మామూలుగా ఎడ్యుకేషన్ పర్పస్ కోసం వద్దాం అనుకుంటున్నాము, ఏం చేయాలి, ఏం కోర్స్ తీసుకోవాలి అన్ని డౌట్స్ ఉంటే నేను ఆల్రెడీ ఒక వీడియో చేశాను నా ఎడ్యుకేషనల్ బ్యాక్గ్రౌండ్ గురించి, లాంగ్ వీడియో ఛానల్లో ఒకసారి వెళ్ళి చూడండి. నేను అందులో కూడా డిస్కస్ చేశాను ఇవన్నీ. ఒకవేళ మీరు ఇండియాలో ఫార్మసీ కంప్లీట్ చేసి యుఎస్ రావ వద్దాము అని అనుకుంటే మీరు డైరెక్ట్గా ఏ క్లినికల్ కోర్సు తీసుకుని రాలేరు. ఏదో ఒక health informatics or health care administration or public health ఇలాంటి మాస్టర్స్ తీసుకుని ఇక్కడికి రావాలి. ఇక్కడికి వచ్చాక మీరు ఫార్మసిస్ట్ అవ్వాలా లేకపోతే వీటిలోనే ఏదైనా జాబ్ చూసుకోవాలా అనేది ఇంకొక డెసిషన్. మరి ఫార్మసిస్ట్ అవ్వాలంటే కొన్ని ఎగ్జామ్స్ క్లియర్ చేయాలి. ఒకవేళ మీరు ఇలాగా ఫార్మసీలో వర్క్ చేసి టెక్నీషియన్గా కొన్ని ఇయర్స్ వర్క్ చేసి ఎక్స్పీరియన్స్ తెచ్చుకుని ఫార్మసిస్ట్ హెల్ప్తో కూడా మీరు ఫార్మసిస్ట్ అవ్వచ్చు. లేదు నేను వేరే జాబ్స్ పర్సూ చేస్తాను హెల్త్ అడ్మినిస్ట్రేషన్ పబ్లిక్ హెల్త్లో అలాగా అనుకుంటే అలా కూడా చూస్ చేసుకోవచ్చు. పర్టికులర్గా ఈ టెక్నీషియన్ జాబ్ కోసం అయితే ఇండియా నుంచి ఇక్కడికి రావసరం లేదు. సో అదనమాట. నాకు తెలిసి ఆల్మోస్ట్ అన్ని డౌట్స్ నేను నాకు వచ్చిన డిఎమ్స్లో ఉన్న డౌట్స్ అన్ని నేను క్లియర్ చేశానని నేను అనుకుంటున్నాను. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే ప్లీజ్ కమెంట్ చేయండి, నాకు తెలిస్తే నేను ఖచ్చితంగా ఆన్సర్ చేస్తాను. ఆల్సో నాలాగా మెడికల్ బ్యాక్గ్రౌండ్ ఉన్న చాలా మంది కెరీర్ ఆప్షన్ చూస్ చేసుకోలేక చాలా కన్ఫ్యూజ్ అయిపోతున్నారు. నాకు డిఎమ్స్ వస్తుంటే నేను కూడా వీళ్ళలానే కదా అని అనుకున్నాను. సో మెడికల్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళు కొంతమంది ఏమో ఐటీకి మారుతున్నారు, కొంతమంది ఏమో ఐటీకి మారలేక ఇక్కడ ఇందులో ఏ కెరీర్ చూస్ చేసుకోవాలో కన్ఫ్యూజ్ అయిపోతున్నారు. సో నేనైతే ప్రస్తుతానికి medical coding side certification clear చేద్దాం అనుకుంటున్నా, అహీమా సిసిఎస్ సర్టిఫికేషన్. సో ఒకవేళ దాంట్లో నాకు సక్సెస్ అయ్యి నేను ఆ ఎగ్జామ్ పాస్ అయ్యి నాకు జాబ్ వస్తే కనుక ఖచ్చితంగా మీ అందరితో క్లియర్గా ఆ డీటెయిల్స్ అన్నీ నేను షేర్ చేసుకుంటాను. మోస్ట్లీ ఇయర్ ఎండ్ లోపు ఎగ్జామ్ అయితే ఇద్దాం అనుకుంటున్నాను. సో ఆ జాబ్ కనుక వస్తే మోస్ట్లీ టెక్నీషియన్ జాబ్ నేను వదిలేస్తాను. అండ్ ఆ జాబ్ కనుక కెరీర్ ఎలా ఉంది, జాబ్ ఆపర్చునిటీస్ ఎలా ఉంది, సర్టిఫికేషన్ ఎంత కష్టంగా ఉంది, సో ఇవన్నీ నేను మీతో షేర్ చేసుకుంటాను ఒకవేళ నాకు జాబ్ వస్తే. సో that మీకు కూడా అదొక కెరీర్ ఆప్షన్ ఉంది అని మీకు అర్థమవుతుంది. సో ఇదనమాట ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా నాకు కమెంట్ చేసేయండి, తెలిస్తే ఖచ్చితంగా ఆన్సర్ చేస్తాను. ఈ వీడియో ఎంతో కొంతమందికైనా హెల్ప్ అయిద్దని నేను అనుకుంటున్నాను. సో కేవలం ఈ వీడియో చేయడానికి ఈరోజు వర్క్ నుంచి రాగానే కూర్చున్నాను. సో ఇంతటితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను. See you all in my next vlogs. Bye అందరికీ.